అధ్యక్షులు భీమసేన భారతదేశంలో వేల సంవత్సరాలు ఈ దేశంలో మెజారిటీగా పిలవడుతున్నటువంటి బౌజన్లు ఎస్ఎస్టీ బీసీలుగా పిలువబడుతున్న ప్రజలైనా లేదు ఇప్పుడు ఎనభై శాతంగా ఉన్నటువంటి బహుజన్లు ఎవరైతున్నారో వీళ్ళకి కనీస మానవ హక్కులు లేవు భూమంతా భూస్వాముల ఆధ్వర్యంలో ఉండేది వనరులన్నీ కూడా ఒక ఒక శాతం రెండు శాతం ప్రజల ఆధీనంలో మాత్రం ఉండేది భారత రాజ్యాంగం రాకముందు తొమ్మిది వందల సంవత్సరాల నవాబుల పాలనలో కానీ రెండు వందల సంవత్సరాల బ్రిటిషర్స్ పాలనలో కానీ కనీసం చదువుకునే అవకాశాలు లేవు ఏదైనా న్యాయం జరిగితే ఇప్పుడున్న వ్యవస్థాయక పోలీస్ స్టేషన్ అని చట్టమని న్యాయమని ఇలాంటి పరిస్థితులు కూడా లేవు ఆ జమీందారు భూస్వామి ఏం చెప్తే అదే ఆ రోజు అంత దుర్మార్గమైన పరిస్థితిని ఈ రోజు రాజ్యాంగ ప్రకారంగా ఎస్సీ ఎస్టీలుగా ప్రజలే కాకుండా నేడు బీసీలుగా పిలవబడుతున్న ప్రజలు అలాగే మహిళలు సగభాగంగా ఉన్నటువంటి మహిళలు అత్యంత దుర్మార్గమైన పరిస్థితిని ఎదుర్కొనేటువంటి పరిస్థితులు భారతదేశంలో నెలకొని ఉంటాయి రెండు వందల సంవత్సరాల బ్రిటిష్ పాలన తర్వాత ఈ భారతదేశాన్ని రూల్ చేసుకోవడానికి మనమంతా మనమే సర్వసత్తాక సామ్యవాద గణతంత్ర ప్రజాస్వామ్య రాజ్యంగా రూపొందించుకునే భాగంలో భాగంగా భారత రాజ్యాంగం వచ్చింది ఈ భారత రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు బాబాసాబ్ అంబేద్కర్ ప్రపంచ మానవీయ హక్కుల యోధుడు అనేక దేశాలలో విజ్ఞభించినటువంటి ఒక మహాజ్ఞాని లభించడం ద్వారా ఆయన దేశంలో ఉన్నటువంటి గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రజలందరిక కష్ట నష్టాలని స్వయంగా ఆయన అనుభవించిన కారణంగా ఈ దేశంలో సగభాగంగా ఉన్నటువంటి మహిళలు పడుతున్న కష్టాలని కళ్ళతో చూసినటువంటి అనువుపూర్ణ కారణంతో అత్యంత కాలాన్ని తీసుకొని దానికి ఒక ఒక బ్యారేజ్ చేసుకోవచ్చు రాజ్యాంగం అతిపెద్ద భారత భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం అతిపెద్దది ప్రపంచంలో అతిపెద్దది ఎందుకు అంటే ప్రతి చట్టానికి ప్రతి ఆర్టికల్కి అది క్లారిఫికేషన్ ఇవ్వాల్సి వచ్చింది ఎందుకు ఆర్టికల్ ఫోర్టీన్ పౌరులందరూ సమానులు అని ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఈ దేశంలో కులము మతము ప్రాంతము భాష సభ సాంప్రదాయాలు ఉన్నాయి దాని మీద అనేక రకాల ప్రజలు ఉన్నారు కాబట్టి ఈ దేశంలో ప్రజలందరూ సమానులే అని ఆర్టికల్ ఫోర్టీన్ తీసుకురావాల్సి వచ్చింది ఆర్టికల్ పదిహేను కానీ ఆర్టికల్ సిక్స్టీన్ కానీ ఆర్టికల్ సెవెంటీన్ కానీ ఏ ఆర్టికల్ అయినా ఆ ఆర్టికల్ కు అనుబంధంగా ఎందుకు తీసుకురావాల్సి వస్తుంది అనేటువంటి కూలంకషంగా ఇవ్వడం వల్ల అంత టైము రెండు సంవత్సరాల పదకొండు వేల పద్దెనిమిది రోజులు సమయాన్ని తీసుకొని ప్రతి దానికి వివరణ ఇచ్చుకొని ప్రతి దాన్ని రాజ్యాంగ పరిస్థితుల్లో ఒప్పించేటట్లుగా చేసి నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది నలభై తొమ్మిది సంవత్సరం ఆనాటి రాజ్యాంగ పరిషత్ అధ్యక్షులు డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి కమిటీకి అప్పు చెప్పిన రోజు నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఆ రోజున భారతదేశం కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు స్పష్టంగా ఈ సంవత్సరం అన్ని పాఠశాలల్లో ఆ ఎస్సేటింగ్ కాంపిటీషన్స్ నిర్వహించబడుతుంది అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడుతుంది ప్రతి ఏరియాలో రన్ ఫర్ కాన్స్టిట్యూషన్ అనేటువంటి కార్యక్రమాలు నిర్వహించమని కేంద్ర ప్రభుత్వం ఆ ప్రకటన జీవో రిలీజ్ చేసింది ఆ రోజులు దేశమంతా రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటుంది అయితే భారతదేశంలోనే విశాఖ నగరం అతి పీస్ఫుల్ లవింగ్ సిటీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పీస్ లవింగ్ పీపుల్ మనమే మొదటిసారిగా రెండు వేల పదిహేనులో విశాఖ బీచ్ రోడ్లో అక్కడ రంపర్ అంబేద్కర్ అనే కార్యక్రమాన్ని ఎంత ప్రాముఖ్యత కలిగినటువంటి రాజ్యాంగ దినోత్సవం సబ్మిట్ చేసిన రాజ్యాంగ దినోత్సవాన్ని తీసుకొని రెండు వేల పదిహేనులో నవంబర్ ఇరవై ఆరో తారీఖున మనం విశాఖ బీచ్ రోడ్లో జరిపా ఇది భారతదేశంలోనే మొట్టమొదటి రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవడంలో ఒక యాక్టివిటీ చేద్దామని ప్రభుత్వం ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ ప్రకటించింది ఇది ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం ఉంది రాజ్యాంగం గురించి ప్రజలందరికీ ప్రచారం జరగాల్సిన అవసరం ఉందని ప్రభుత్వం కూడా ఇంత గొప్ప లక్ష్యాన్ని తీసుకొని ప్రభుత్వం అన్ని శాఖలకి పంపించింది రెండు వేల పదిహేను నుంచి నేటి వరకు ఈ కార్యక్రమం ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని రాజ్యాంగ లక్ష్యాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లడంలో విశాఖ నగరం ప్రధాన స్థానంలో ఉంది పనిచేసుకుంటూ వచ్చాము ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు పదివారం ఎంపర్ అంబేద్కర్ కార్యక్రమం ఆ రోజుకు దగ్గరగా ఉన్నటువంటి సెలవుదినమైనటువంటి ఇరవై నాలుగో తారీఖు ఆదివారం ఉదయం ఆరు గంటలకు ఆర్కే బీచ్ కాళీమాత టెంపుల్ దగ్గర నుంచి వైఎంసీఏ పెరియార్ విగ్రహం వరకు పదివార ఎంఆర్ అంబేద్కర్ కార్యక్రమాన్ని నిర్వహించి తలపెట్టి ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది ఈ ప్రెస్ మీట్ ద్వారా లేదా ఈ కార్యక్రమం ద్వారా ప్రజలందరికీ రాజ్యాంగం పట్ల అవగాహన కల్పించడం రాజ్యాంగ మౌలిక సూత్రాల పట్ల అవగాహన కల్పించడం చట్టం పట్ల అవగాహన కల్పించడం పనితీరు పట్ల అవగాహన కల్పించడం ప్రజలలో రాజ్యాంగ పరిరక్షణ కావాల్సినటువంటి హక్కుల పట్ల పరిరక్షణ కల్పించే అవగాహన దిశగా ఈ రమణ చేపట్టాము ఇప్పుడు దేశ ప్రజలకి సామాజిక మాధ్యం వచ్చినప్పుడు కూడా ఇంకా చట్టం మీద అవగాహన లేక హక్కుల మీద అవగాహన లేక వచ్చినటువంటి రాజ్యాంగం ఏం చెప్తుందని దాని మీద అవగాహన లేక ఈ నేర ప్రభుత్వ కానీ సమాజంలో కొంచెం విభిన్నమైనటువంటి పరిస్థితులు కానీ ఏర్పడడానికి కారణం ఏంటంటే న్యాయ సూత్రాల పట్ల చట్టాల పట్ల వాళ్ళకి సరైనటువంటి అవగాహన లేకపోవడం రాజ్యాంగం పట్ల వాళ్ళకి సరైనటువంటి పూర్తి పరిజ్ఞానం లేకపోవడం అనేది ప్రధాన కారణ కారణం ప్రతి పౌరుడు తప్పనిసరిగా రాజ్యాంగం ఏం చెప్తుంది అందులో ప్రాథమికలు ఏంటి ఆదేశిక సూత్రాలు ఏంటి ప్రభుత్వం ఏ విధమైనటువంటి ఏ దిశ మార్గంలో పనిచేసుకుంటే వెళ్ళాలన్న అవగాహన ప్రజలందరికీ తెలుసున్నాడు ఒక మానవీయ సమాజం ఏర్పడుతుంది రాజ్యాంగం ఒక లక్ష్యం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పారంటే ఈ రాజ్యాంగం ద్వారా సమాజానికి ఏం చేయాలనుకుంటున్నామంటే సమాజంలో ఒక మానవీయ సమాజం ఏర్పడాలి భారతదేశంలో ఇంతవరకు అసమాన వ్యవస్థ ఉంది కులాల పేరు మీద మతాల పేరు మీద ప్రాంతాల పేరు మీద భాషల పేరు మీద లింగం పేరు మీద విభిన్న సంస్కృతి సాంప్రదాయాల పేరు మీద భారతదేశం ఉంది ఇవన్నీ కాకుండా చివరగా మొదటగా చివరగా భారతీయుడే వెనక ఉన్నటువంటి కులము మతము ప్రాంతము భాష లింగము ఈ సంస్కృతి సాంప్రదాయం అనే భేదాలు కాకుండా మొదటగా చివరగా భారతీయుడితో ఉండేటువంటి ఒక సోదరభావం కలిగినటువంటి సమాజం కావాలనే లక్ష్యంతోనే భారత రాజ్యాంగాన్ని రాశాము రాజ్యాంగం ద్వారా ఇంప్లిమెంట్ అయినటువంటి చర్యల ద్వారా ఈ దేశంలో సరైనటువంటి సమానత్వ పరిమితి ఏర్పడుతుందని బాబాసాహెబ్ ఆశించారు రెండు పంతొమ్మిది వందల నలభై యాభై జనవరి ఇరవై ఆరున ఇక రాజ్యాంగం ఇంప్లిమెంట్ అయ్యింది రాజ్యాంగ దినోత్సవాలు నేటికి అవి డెబ్బై ఐదేళ్ల కాలంలో వేల సంవత్సరాల పరిణామ క్రమంలో డెబ్బై ఐదు కాలంలో భారతదేశంలో సమగ్రమైనటువంటి సమూలమైనటువంటి మార్పులు రాగలిగాయి ఇంటికే పరిమితమైనటువంటి మహిళ ఈ దేశానికి ప్రధానమంత్రి కాగలిగింది అలాగే ఈ కనీసం కడుపులైన అనవలేనటువంటి అనగారిన వెనుకబడినటువంటి కులాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీగా పిలువబడుతున్న కులాలు ఈ రోజు రాజ్యాధికారంలోనూ పాలనలోనూ భాగస్వామ్యం అవుతున్నారు అయితే అక్కడితో ఆగిపోవడానికి లేదు ఈ దేశంలో నిరంతరం ఇంకా మనుభాధ భావజాలం కురంలో చిక్కుడిపోయి ఉండి నేటు కూడా ఇంకా అట్రాసిటీలు జరుగుతూనే ఉన్నాయి ఆ పరిస్థితి నుంచి రక్షించేది భారత రాజ్యాంగం కాబట్టి భారత రాజ్యాంగం పట్ల అవగాహన కల్పించే దిశగా ప్రజలందరి మధ్య ఒక స్నేహపూర్వక మానవీయ వాతావరణం తీసుకొచ్చే దిశగా ఈ రంపర్ అంబేద్కర్ కార్యక్రమాన్ని జరుపుతున్నాం అయితే ఇందులో ప్రపంచంలోనే అతి సుందరమైనటువంటి నగరం విశాఖ నగరం అలాగే ప్రపంచంలోనే అతి ప్రేమపూర్వకమైనటువంటి నగరం విశాఖ నగరం ఈ ఈ నగరంలో ఉన్న ప్రజలు శాంతి కాముకులు పీస్ లభింగ్ పీపుల్ ఎంత విశాఖ ప్రకృతి ఎంత శోభాయమానాన్ని ఇస్తుందో ఈ విశాఖ నగరంలో ఉన్న ప్రజలు కూడా అంత పీస్ లభింగ్ పీపుల్ వాళ్ళు కులానికి మతానికి ప్రాంతానికి అతీతంగా ఈ రన్లో పాల్గొని విజయవంతం చేస్తున్నారు అలాగే పదివార అంబేద్కర్ కార్యక్రమాన్ని కూడా మీ అందరూ వాలంటీర్ వాలంటీర్గా పాల్గొని ఈ కార్యక్రమాన్ని మనందరిది అని ఇది కేవలం ఎస్సీలు ఎస్టీలు బీసీలుగా పిలువబడుతున్న ప్రజలది కాదు ఇది రాజ్యాంగాన్ని గౌరవించుకునే ప్రజలందరిదని భావించి రేపు ఆదివారం ఇరవై నాలుగు నవంబర్ ఆదివారం ఉదయం జరిగే రంగంలో పాల్గొవాలని కోరుకుంటూ ప్రవచ్చాపంతం అంబేద్కర్ రణపర్ అంబేద్కర్ కార్యక్రమాన్ని జై భీం జై భీమ్ కాపాడుకుందాం భారత భారత జై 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 యాక్చువల్ గా ఈ అంబేద్కర్ కార్యక్రమం ఎవరైతే ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాల నుంచి కొద్దిగా ఉద్యోగ కలిగి ఉండి రిజర్వేషన్ ఫలాలు అనుభవిస్తున్న వాళ్ళు ఉంటారో వాళ్ళు ఇచ్చినటువంటి వాలంటరీ కంట్రిబ్యూషన్ తో మాత్రమే ఈ రణాన్ని నిర్వహిస్తున్నాము ప్రభుత్వం ప్రభుత్వం దగ్గర నుంచి అంటే ఇది స్పాన్సర్ రూపంలో కాదు కానీ వాళ్ళు మంచి సౌకర్యం ఏర్పాటు చేశారు